శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియోను ఆశాంతం చూడండి, ఈ చక్రం గురించి పూర్తిగా తెలుసుకుంటారు. shatchakras మనిషి జీవితానికి చాలా ముఖ్యమైనవి, అవసరమైనవి. వీటి శక్తిని తెలుసుకోవటం కనుక దయచేసి మీరంతా కూడా కాస్త సమయాన్ని కేటాయించి ఈ వీడియోను పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. ఈ స్వాదిష్టాన చక్రం ఆరు దళములతో, ఆరు దళముల కమలంలా స్త్రీకి అండాశయం వెనుక, పురుషునికి వృషణాల వెనుక, మూలాధారానికి రెండు అంగుళాల పైన వెన్నెముకను ఆనుకొని ఉంటుంది. ఈ ఆరు దళాలలో ఆరు బీజాక్షరాలు ఉంటాయండి. బం, భం, మం, యం, రం, లం. ఈ ఆరు బీజాక్షరాలు ఆరు దళాల్లో ఉంటాయి. ఈ స్వాధిష్టానానికి వం బీజాక్షరం, మూల బీజాక్షరం వం. ఈ స్వాధిష్టాన చక్రానికి అధిష్టాన దేవత కాకినీదేవి. ఈ కాకినీదేవి బ్రహ్మస్వరూపంగా ఉంటుందని, అది బ్రహ్మస్థానం అని చెప్పేసి పెద్దలు చెప్తారు. సింధూర వర్ణంలో ఉంటుంది ఈ స్వాధిష్టాన చక్రం. దీనికి ప్రధాన ధాతువు మేధ. మేధ అంటే క్రొవ్వు. మనం ఏడు ధాతువులు చెప్పుకున్నాం కదండి. ఆ ఏడో ధాతువులో ఈ క్రొవ్వు ఒకటి. ఆ క్రొవ్వు దీనికి ప్రధాన ధాతువు. దీని యొక్క శక్తి ఎటువంటిది అంటే స్త్రీల యొక్క అండానికి, పురుషుల యొక్క వృషణాలకి, పొట్టలో ఉన్న శిశువులకు ప్రాణశక్తిని ప్రసాదించి శక్తివంతంగా బలీయంగా తయారు చేస్తుంది ఈ స్వాధిష్టాన చక్రం. ఇది విసర్జనా చక్రం. ఇది బయటికి నెట్టాలి అంటే మన స్త్రీలు కానీ పురుషుల యొక్క శుక్లాన్ని శుక్లాన్ని స్త్రీ యొక్క గర్భసంచిలోంచి బిడ్డను బయటికి సునాయాసంగా పంపించే శక్తి ఈ యొక్క స్వాధిష్టాన చక్రానికి ఉంటుంది. ఈ సృష్టి అంతా కూడా కారణం ఈ స్వాధిష్టాన చక్రంలోనే జరుగుతుంది. అండాన్ని నిలిపేది మూలాధార చక్రమైనప్పటికీ కూడా ఆ అండంలో ఉన్న ఆ శిశువుకు పూర్తి రూపాన్నిచ్చి, ప్రాణశక్తినిచ్చి పూర్తి రూపాన్ని కల్పించేది మాత్రం ఈ స్వాధిష్టాన చక్రం. ఈ స్వాధిష్టాన చక్రంలో అపురూపమైన శక్తి ఏమిటి అంటే మన యొక్క పూర్వకర్మలను పుణ్యము కానీ పాపము కానీ అనుభవింపచేసేది ఈ స్వాధిష్టాన చక్రమే. స్వాధిష్టాన చక్రము శక్తివంతంగా ఉంటే ఆ వ్యక్తి ప్రేమతత్వం కలిగి, దయ, జాలి, కరుణ కలిగి సత్వగుణాలతో విరాజిల్లుతాడు ఆ వ్యక్తి. అదే గనక శక్తి లోపించి ఉంటే నిరుత్సాహంతో, అసహనంతో, దుష్టమైన ఆలోచనలతో, విషయ వాంఛలతో, అధిక కామవాంఛతో, విభేదం కలిగిన మనస్తత్వం కలిగి అన్ని విధాలుగా ఒక్క మాటలో చెప్పాలంటే భ్రష్టత్వాన్ని ఆపాదించేది కూడా ఈ యొక్క స్వాధిష్టాన చక్రమే. కనుక దీన్ని ఎప్పుడు కూడా శక్తివంతంగా మనం ఉంచుకోవాలంటే ప్రతిరోజు ఈ చక్ర ధ్యానం చేస్తూ ఆ ధ్యానంలో ఆ స్వాధిష్టాన చక్రానికి సింధూర వర్ణం పూర్తిగా చేకూరుతున్నట్టు, అది శక్తిని పుంజుకుంటున్నట్టు వమ్మనే బీజాక్షరాల్ని ఆంతరికంగా జపం చేస్తూ ఆ ఊహలో చక్కగా మనం ధ్యానం చేయడం ఒకటి. రెండవది, లలితా సహస్రనామం యొక్క నామాల్లో ఒకటైన మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దద్యన్నాసక్తి హృదయ కాకిని రూపధారిణి అనే ఈ నామాన్ని మనం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించిన ఈ స్వాధిష్టాన చక్రం శక్తివంతం అవుతుంది. యోగులు దీన్ని ఈ ఈ స్వాధిష్టాన చక్రాన్ని తెరుచుకునేటట్టు తన యోగ సాధనలో చేయడం వల్ల ఈ మాయ నుంచి తేరుకొని తన సస్వరూపాన్ని తెలుసుకుంటారు ఈ చక్రంలోనే. మూధా మూలాధార చక్రంలో ఉన్న బ్రహ్మగ్రంథిని ఛేదించుకొని స్వాధిష్టాన చక్రాన్ని చేరుకున్న ఆ యోగి స్వాధిష్టాన చక్రాన్ని కూడా ఓపెన్ చేసినప్పుడు తన సత్యస్వరూపాన్ని తెలుసుకోగలుగుతాడు. అటువంటి ఈ స్వాధిష్టాన చక్రాన్ని మనం చాలా శ్రద్ధతో తప్పనిసరి పరిస్థితిగా మనం భావించి మనం దాన్ని ధ్యానించినట్లయితే ఆ లలితా త్రిపుర సుందరి యొక్క సహస్రనామ స్తోత్రంలోని ఆ శ్లోకాన్ని నిత్యము మనం జపించినట్లయితే తప్పక మంచి ఫలితాల్ని పొందుతాం. స్వాధిష్టాన చక్రం జాగృతమై మనకి సత్ఫలితాలను ప్రసాదిస్తుందని మీ అందరికీ సవనీయంగా మనవి చేసుకుంటున్నాను. మీరు దీన్ని ప్రేరణ కూడా ఒక రకంగా మనం మూలాధార చక్రం గురించి కూడా అలాగే తెలుసుకున్నాం. అలాగే ఈ స్వాధిష్టాన చక్రాన్ని కూడా మనం చెప్పుకున్నాం కదండి. అది మన జననాంగానికి వెనక భాగంలో ఉంటుందని, ఆ జననాంగానికి రెండు వైపులా, ఇది జననాంగం అనుకోండి, ఈ జననాంగానికి రెండు వైపులా ఇటు మూడు బీజాక్షరాలు, ఇటు మూడు బీజాక్షరాలు. ముందు యాంటీ క్లాక్ వైజ్గా చెప్పండి. ఎలా? లం రం యం మం భం బం. లం రం యం మం భం బం. యాంటీ క్లాక్ వైజ్గా ఒకసారి, క్లాక్ వైజ్గా ఒకసారి, ఎనిమిది పర్యాయాలు అక్కడ ఒత్తిడి కల్పించండి. ఆ స్థానాలకి ఆ జననాంగం యొక్క రెండు ఇరువైపులా మూడు స్థానాలు గుర్తుపెట్టుకోండి. ఇది జననాంగం, పురుషులకు కానీ స్త్రీలకు కానీ ఇది జననాంగం అనుకోండి. ఇక్కడ ఈ కింద భాగంలో ఒక పక్కన, మధ్యలో ఈ చివర, మళ్ళీ ఈ పక్కన, మధ్యలో ఈ చివరన, ఈ కింద పక్క పక్కనే ఉంటాయి, ఈ పైన పక్క పక్కనే ఉంటాయి, ఈ మధ్యలో ఇటువైపు అటువైపు ఉంటుంది. దాన్ని గుర్తించి మన వేలితో అక్కడ చిన్న ఒత్తిడి ఇచ్చి మనం ఈ బీక్ష బీజాక్షరాలను పఠించి చిన్ముద్ర వేసి ధ్యానంలో కూర్చొని వం అనే బీజాక్షరాల్ని స్మరణ చేస్తూ ఆంతరికంగా అక్కడకు స్వాధిష్టాన చక్రానికి సింధూర వర్ణం పూర్తిగా నిండుతున్నట్టు మనం ధ్యానం చేసినాడు ఈ స్వాధిష్టాన చక్రం శక్తివంతంగా తయారవుతుంది. దీనివలన మనిషి శక్తివంతుడే కాదు, ఆయన యశస్సు కీర్తి గొప్పగా విఖ్యాతి చెందుతాడండి. ఈ స్వాధిష్టాన చక్రాన్ని బలీయంగా ఉన్నాడు, చాలా యశస్సుతో కీర్తివంతంగా జీవిస్తాడండి. ఆ మహర్షులు మనకిచ్చిన ఈ విద్యను జాగ్రత్తగా సాధన చేసి మనం కూడా కీర్తి ప్రతిష్టలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో జీవించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ స్వస్తి.